సైదాపురంలోని స్థానిక జడ్పీ ఉన్నత పాఠశాలలో సోమవారం మండల స్థాయి విద్యా వైజ్ఞానిక ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంఈఓ టూ సుప్రియ మాట్లాడుతూ విద్యార్థులలో మేధాశక్తిని పెంచేందుకే విద్యా వైజ్ఞానిక ప్రదర్శనలు నిర్వహించడం జరుగుతుందన్నారు. విద్యార్థులు సైన్స్పై ఎక్కువ మక్కువ పెంచుకోవాలని కోరారు. మండల స్థాయిలో ప్రథమ బహుమతి పొందిన విద్యార్థులను జిల్లా స్థాయికి పంపనున్నట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ పురుషోత్తం శివకుమార్, ఎంఈఓ దయాకర్ రావు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
సైదాపురం మండల విద్యాశాఖ అధికారి టూగా పనిచేస్తున్నాను. ఇక్కడ ఈరోజు మండల స్థాయిలో సైన్స్ ఫేర్ జరుగుతోంది. ఈ ఈ సైన్స్ ఫేర్ కార్యక్రమానికి మండలం మొత్తము పాల్గొనడం జరిగింది. అంటే మండలంలో ఉండేటువంటి అన్ని స్కూళ్ళు, అన్ని హై స్కూళ్ళలో విద్యార్థులు పాల్గొనడం జరిగింది. ఈ సైన్స్ ఫేర్ కార్యక్రమంలో టీచర్ విభాగంలో ఒకటి, ఇండివిజువల్గా ఒకటి, తర్వాత సమూహానికి సంబంధించింది ఒకటి, మూడు రకాలుగా ఎగ్జిబిట్స్ ప్రదర్శించడం జరిగింది. వీటిలోంచి బెస్ట్గా ఉన్నటువంటి వాటిని రేపు మూడవ తేదీన నెల్లూరు జిల్లా జిల్లాలో జరిగేటువంటి జిల్లా స్థాయి సైన్స్ ఫేర్కి పంపించడం జరుగుతుంది. మండలంలో మొత్తం ఏడు హై స్కూల్స్ ఉన్నాయి. అన్ని హై స్కూల్స్లో నుంచి ఈ మూడు విభాగాల్లో విద్యార్థులు, టీచర్సు సమూహానికి సంబంధించిన ప్రదర్శనలు చూ చూపించడం జరిగింది.